ఈ రోజు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నరేంద్ర మోడీ గారికి, సెంట్రల్ గవర్నమెంట్కి ధన్యవాదాలండి. ఎందుచేతంటే ఈ ఎన్ఐటి కాలేజ్ ఏదైతే ఉందో, ఇది నేను నా చిన్నప్పటి నుంచి ఈ ఏరియా చూస్తున్నవాడిని. పెరుగుతూ ఈ కాలేజ్ ఏరియా ఎంత డెవలప్ అవుతుందో మాకు అందరికీ తెలుస్తుంది. ఈ ఏరియా వాస్తవ్యుడిగా నేను చెప్పాలనుకున్న ఇంకో విషయం ఏంటంటే, గవర్నమెంట్ ముందు శాంక్షన్ చేయకముందు, చేసిన తర్వాత ఈ ఏరియా డెవలప్మెంట్ ఎలా ఉండేది అనేది తాడేపల్లిగూడెమే కాకుండా ఆంధ్రప్రదేశ్ దేశం అంతా ఈ ఎడ్యుకేషన్ కారిడార్గా పేరు తెచ్చుకున్న తర్వాత అందరికీ తెలిసిన విషయమే. ఈ కారిడార్ ఇక్కడ ఈ ఏరియాలో ఎడ్యుకేషన్ హబ్గా రావడం వల్ల ఈ ఏరియా భూములు పెరగడం కానీ, 216A highway పక్కనే ఉండడం వల్ల రాకపోకలు సులభంగా ఉండడం కానీ చాలా అభివృద్ధి చెందింది. అంతేకాకుండా పలుసార్లు పలుమార్లు గుర్తింపు రావడంతో ఈ తాడేపల్లిగూడెం ఎన్ఐటి అని గుర్తురాగానే చాలా మందికి ఎడ్యుకేషన్ గురించి ముందుగా గుర్తొచ్చే అంశం అది. అది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇలాంటి కాలేజీ మా తాడేపల్లిగూడెనికి ఇవ్వడం ఆ మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్కు చేసినందుకు మా ప్రాంత వాసులుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.